Hi hello welcome to post three sixty. నేను మీ మురళీ రాపల్లి. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏముందే పరిపాలన ఆంధ్రప్రదేశ్లో అద్రిపోతుంది. చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పరిపాలన అబ్బబ్బబ్బబ్బ ఎంత బాగుందో. నిన్న కాక మొన్న అనంతపూర్లో రోడ్లు ఎక్కిన నిరుద్యోగులు, చంద్రబాబు నాయుడు నివాసాన్ని చుట్టుముట్టిన టీచర్లు, పెన్షన్లు కట్ చేస్తున్నారనేసి రోడ్డెక్కి చెప్తున్న ప్రజలు. అసలు ఈ పరిపాలన ఎలా ఉందంటే అద్భుతంగా ఉంది. అద్భుతం అంటే అద్భుతం. డైరెక్ట్గా బెనిఫిట్ అండ్ ట్రాన్స్ఫర్ అని చేతిలోకి డబ్బులు తీసుకొచ్చి పెడితే ఏ ఒక్కడికి నచ్చలేదు, సహించలేకపోయారు. ఐదు సంవత్సరాలు కూర్చొని తిని ఇప్పుడు వెళ్ళండి రోడ్ల మీద పెట్టి తిరగండి, హ్యాపీ. నెంబర్ టూ, పదహారు వేల ఐదు వందల జాబులు వేశారు డిఎస్సికి. ఆ పదహారు వేల ఐదు వందల జాబులు వేసినందుకు గాను అందుట్లో ఎస్జిటి టీచర్స్ లేరనేసి అవి జాబులు చాలా తక్కువ ఉన్నాయి ఎస్జిటీలు. ఎందుకంటే వాటికి శాలరీలు ఎక్కువ, ఆ శాలరీ శాలరీలు ఎక్కువ, ఆ జాబులు చాలా తక్కువ వేసి మిగిలిన జాబులన్నీ ఎక్కువ వేశారనేసి అనంతపురంలో నిరుద్యోగులు రోడ్డు మీద ఎక్కి ప్లే కార్డ్స్ పట్టుకొని ఇది మెగా డిఎస్సి కాదు దగా డిఎస్సి అంటూ రోడ్ల మీద తిరుగుతూనే ఉన్నారు. ఇప్పుడేమో ఈరోజు వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు నివాసాన్ని చుట్టుముట్టారు. ఎందుకో తెలుసా? ఈ మెగా డిఎస్సి వేస్తే వేశారు, ఇందుట్లో ఒక మతలబ్ పెట్టాడు ఆయన. మతలబ్ మతలబ్ మతలబ్. ఎవరైతే ఎస్సీ ఎస్టీ వాళ్ళు ఉన్నారో వారికి చాలామంది కాంట్రాక్ట్ వర్క్ వర్కర్స్ ఉన్నారు. గత పదిహేను సంవత్సరాల నుంచి వాళ్ళు టీచర్స్గా వర్క్ చేస్తూ ఉన్నారు. దగ్గర దగ్గర పదిహేను వేల జాబ్స్ ఇవి ఉన్నాయి కాంట్రాక్ట్ మీద చేసే జాబ్స్. అవి ఏంటంటే అది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాదు, అలాగని కంప్లీట్గా ప్రైవేట్ ఎంప్లాయీస్గా కాకుండా గవర్నమెంట్లోకి తీసుకున్న ఎంప్లాయీస్ లాగా ఒక పదిహేను వేల జాబ్స్ ఉన్నాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించిన పదహారు వేల ఐదు వందల జాబుల్లో ఆ జాబ్స్ కూడా పర్మనెంట్ చేస్తాను నోటిఫికేషన్ వేశాడు. అంటే మీకు అర్థమైందా? ఎవరైతే కాంట్రాక్ట్ వర్కర్స్లా ఉన్నారో టీచింగ్ ఫీల్డ్లో వాళ్ళందరినీ ఎస్సీ ఎస్టీ కార్పొరేషన్ ద్వారా కాంట్రాక్ట్ వర్కర్స్లా ఎవరైతే జాయిన్ అయ్యారో వారందరినీ తీసేసే ప్రయత్నంలో the great Chandrababu Naidu గారు ఉన్నారు. అంటే వాళ్ళని తీసేసి ఆ ప్లేస్లో కొత్త జాబులు ఇచ్చి వాళ్ళకిచ్చే శాలరీస్ని వీళ్ళందరికీ సర్దుదామనేసి మాస్టర్ ప్లాన్ వేశాడు the great బాబు గారు. The great బాబు గారు the great visionary. అంటే గతంలో జాబ్స్ చేస్తున్న వారిని కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ జాబుకు కూడా ఎసరు పెట్టి వాళ్ళని తీసేసి ఆ జాబ్స్ కూడా కలిపి ఈ మెగా డిఎస్సి నోటిఫికేషన్లో ఇంక్లూడ్ చేసి పెట్టారు. ఏనా విజనరీ. పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్న వాళ్ళకి అన్యాయం చేసేసి ఇప్పుడు వీళ్ళకి ఆ జాబులు ఇస్తాము ఇస్తాము అని చెప్తూ ఉన్నాడు. బట్ ఇప్పుడు ఎవరైతే కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళ వాళ్ళ వాదన ఏంటి? మమ్మల్ని పర్మనెంట్ చేస్తామని టెంపరీ ఎంప్లాయీస్గా, కాంట్రాక్ట్ ఎంప్లాయీస్గా మమ్మల్ని తీసుకున్నారు. మేము ఇప్పుడు జాబ్స్కి అప్లై చేసే ఏజ్ కూడా మాది దాటిపోయింది. ఇప్పుడు మమ్మల్ని పర్మనెంట్ చేయకపోగా ఇప్పుడు మా జాబ్స్ తీసేస్తా ఉంటే మేము ఎలా బ్రతకాలి అని వీళ్ళు రోడ్లు ఎక్కుతున్నారు. వీళ్ళ వాదన కరెక్టే కదా. గవర్నమెంట్ వీళ్ళని పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలు వాడుకొని వాళ్ళు జాబ్లకు అప్లై చేసే ఏజ్ దాటిపోయిన తర్వాత ఇప్పుడు వాళ్ళని తీసేసి ఆ ప్లేస్లో డిఎస్సి వేసామో, ఆ డిఎస్సిలో ఎవరైతే క్వాలిఫైడ్ అవుతారో వాళ్ళకి ఈ జాబ్లు ఇస్తామంటే అప్పటి నుంచి చేస్తున్న వాళ్ళు ఆశతో ఎప్పటికైనా పర్మనెంట్ అవుతుందని కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ అంతా ఏమవ్వాలి? రోడ్డు మీద పడి అడుక్కు తినాలా? ఇదా the great visionary Chandrababu Naidu గారు చేసే, ఇదా the great visionary చేసే ద గొప్ప పని. నువ్వు విజనరీవి కాదు బాబు, కంప్లీట్గా కొలాప్స్ చేసేటువంటి మిషనరీవి. నువ్వు ఒక పెద్ద మిషన్, జీవితాలకి జీవితాలు పిప్పి చేసి పాడు చేస్తున్నావు. విజనరీ మిషన్, ఇదెక్క న్యాయం బాస్? పదిహేను సంవత్సరాల నుంచి చేస్తున్న వాళ్ళ జాబులకి ఎసరబెట్టి ఇప్పుడు పదహారు వేల ఐదు వందల జాబులు నువ్వేయటం ఏంటి చండాలంగా? ఇది మాత్రం వాస్తవం. ఎప్పటి నుంచో చేస్తున్న వాళ్ళ కడుపు కొట్టి ఇప్పుడు ఎవడైతే జాబ్ చేస్తున్నామని చెప్పి ప్రజలను మోసం చేయటం అనేది తప్పు బాబు. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నేను చెప్పాలనుకున్నది ఒకటే, ఈ చంద్రబాబు అన్ని పథకాల్లో ఒక లింక్ పెట్టుకుంటే వెళ్ళిపోతాడు. ఆ లింక్ ఎట్లా ఉంటుందో తెలుసా? ఒకటి జీవితాన్ని కొట్టి ఇంకోటి జీవితానికి పెడతాంలా ఉంటుంది. అంటే ఎప్పటి నుంచో ఉన్న బెనిఫిషియర్స్ని మొత్తాన్ని మోసం చేసి కొత్త వాళ్ళని తీసేసి కొత్తగా ఏదో సృష్టిస్తున్నట్టు అదే ప్లేస్లో వేరే వాడిని పెడతాడు. అంటే బడ్జెట్ పెరగదు, పేరు వీళ్ళకి వస్తుంది. ఇప్పుడు ప్రతి దాంట్లో ఒక మెలకు ఉంటుంది అంటున్నానే, అది ఉద్యోగస్తుల మెలకేంటి? ఆల్రెడీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఎవరైతే జాబ్ చేస్తున్నారో టీచర్స్గా వాళ్ళ జీవితాలకు ఎసరబెట్టి ఇప్పుడు కొత్త జీవితాలు కొత్తగా నోటిఫికేషన్స్ చేస్తున్నా అని మభ్య పెడతాం. అంటే వాలంటరీ వ్యవస్థ మొత్తాన్ని సంకనాకించేశారు, తీసి పక్కన ఇసిట్ కొట్టారు. కానీ మాట్లాడే నాదులు లేడే, వాలంటీర్స్ నుంచి వాయిస్ లేదు. ఇప్పుడు సచివాలయ వ్యవస్థ మొత్తాన్ని తీసేయడానికి చూస్తున్నాడు, ఎవ్వడు అడగడు. టీచర్ జాబ్స్ మెగా డిఎస్సి అని చెప్పేసి యాభై నాలుగు వేల పోస్టులు పైన ఉంటే కేవలం పదహారు వేల నాలుగు వందల యాభై పోస్టులు మాత్రమే ఇచ్చాడు. నోరు మెదపట్లేదు.
అనంతపురంలో నుంచి స్టార్ట్ అయిన రెవల్యూషన్ ఇప్పుడు చంద్రబాబు ఇంటి దాకా చేరింది. ఇవన్నీ ఏంటంటే ఈరోజు చూస్తేనేమో ఆంధ్రప్రదేశ్ అంతా ఐదు సంవత్సరాల నుంచి లేని పండగ ఆంధ్రప్రదేశ్ చేసుకుంటుంది అని చెప్తున్నాడు. ఎందుకు? ఒక నెల పెన్షన్స్ ఇచ్చినందుకు, అది కూడా ఐదు వందలు కట్ చేసుకుంది. ఈ విధంగా చంద్ ఏదైతే జగన్మోహన్ రెడ్డి పెట్టిన పథకాలన్నింటినీ పేరు మార్చో, తీసివేసో, ఏదో ఒకటి చేసి వాటికి చంద్రబాబు నాయుడు పథకాలు పేర్లు, ఆయన పేరు, ఆయన పార్టీ పేర్లు పెట్టుకోవటం. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలన అద్భుతంగా ఉంది, దాని మీద ఎలా బురద చల్లాలి, జగన్మోహన్ రెడ్డి ప్రజల దగ్గర ఎలా మోసం చేయాలా, ఎలా నాశనం చేయాలి ఆయన పేరుని అనేది చంద్రబాబు మెయిన్ టార్గెట్. ఎందుకంటే రాబోయే కాలంలో ఏమన్నా మళ్ళీ గెలుస్తాడేమో భయం ఆయనకి. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా జగన్మోహన్ రెడ్డి పాలన ఎంత బాగుందనేది ప్రతి ఒక్కరు ఇప్పుడు ఒప్పుకోవాల్సిందే. ఇంటింటికి పెన్షన్ రావట్లేదు, వాలంటీర్ వ్యవస్థ లేదు, సచివాలయ ఉద్యోగులు అంతా మాట్లాడుతున్నారు, తిట్లు తిట్టించుకున్నారు, ఇంట్లోకి పిలి ఇళ్ళకి పిలిపిస్తున్నారు వాళ్ళు. ఈ గవర్నమెంట్లో జరిగేది ఏమి లేదని ప్రజలు గమనిస్తే చంద్రబాబు మనుగడకే ప్రాబ్లం అవుతుందనేసి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గ్యారంటీ పథకాలని, ఆయన చేసిన గొప్ప పనులన్నింటినీ నాసిరకం పనులు అనేసి చెప్పటం, ఈయన సొంత బ్రాండ్ ఆ పథకాలకి పెట్టుకొని పేపర్లలో టీవీలలో యాడ్ ఇచ్చుకొని ఈయనకి సొంత భజన ఈయనే సొంతగా చేసుకొని ప్రజల్లో గొప్ప వ్యక్తిగా కీర్తించబడాలని చేసే ప్రయత్నమే చంద్రబాబు నాయుడు ఇప్పుడు చేస్తున్నాడు. కానీ రియాలిటీలో ప్రజలు మాత్రం దీన్ని అంగీకరించడానికి సిద్ధంగా లేరని ఎప్పుడు తెలుసుకుంటారు, అప్పుడు రెవల్యూషన్ స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఎవరు గొప్ప అనే విషయం ప్రజల నోటి నుంచే వస్తుంది. జగన్మోహన్ రెడ్డి పథకాలు, జగన్మోహన్ రెడ్డి చేసిన పరిపాలన గురించి కంపల్సరిగా ఇంకొక రెండు నుంచి మూడు నెలల్లో ప్రజలంతా గొప్పగా చెప్పుకుంటారనేది వాస్తవం. సో చూస్తున్నారు కదా, మీ పెన్షన్స్ కోతల దగ్గర నుంచి ఏ టు జెడ్ నేను చెప్తూ ఉన్నాను. ఈ వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే మీ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పోస్ట్ త్రీ సిక్స్టీని. And thank you for watching this video. I'm Murali signing off. Thank you so much.